నమస్కారం, టీసీసీ న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తాడేపల్లిగూడెం నియోజకవర్గ Jenasena పార్టీ శ్రేణులతో కలిసి తిరుమలలో కలియుగ దైవాన్ని దర్శించుకున్న ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. రాష్ట్ర భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు చైర్మన్ పదవిని ఇచ్చినందుకు గాను సీఎంను, మంత్రులను మర్యాద పూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపిన తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ. భీమడోలు మండలం సూరప్పగూడెంలో సబ్ స్టేషన్ సమీపంలోని కోమటిగుంట చెరువులో పడి ముగ్గురు యువకుల దుర్మరణం. ఆరు సంవత్సరాల లోపు పిల్లలకు ఇంకా ఆధార్ కార్డు లేకపోతే ఏర్పాటు చేసిన కేంద్రాలలో వెంటనే నమోదు చేసుకోండి. Municipal commissioner Yesubabu. భారత్పై పాక్ చేసిన దాడులను విజయవంతంగా తిప్పికొట్టిన భారత్ సైనికుల కోసం పాకిస్తాన్లోని రక్షణ స్థావరాలను ధ్వంసం చేసి వారిని హడలెత్తించిన భారత ప్రధాని నరేంద్ర మోడీ సైనికుల పేరిట పూజల కోసం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు షష్ఠ షణ్ముఖ దేవాలయాన్ని దర్శించడానికి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పార్టీ శ్రేణులతో కలిసి వెళ్లారు. స్వామి మలై సుబ్రహ్మణ్య స్వామి పూజల అనంతరం బుధవారం ఉదయం తిరుమల వెళ్లి వెంకన్న స్వామిని ఎమ్మెల్యే బొలిశెట్టితో పార్టీ పార్టీ శ్రేణులు దర్శించుకున్నారు. దేశం కోసం, మిలిటరీ సైనికుల కోసం, ప్రధాని కోసంతో పాటు రాష్ట్రాభివృద్ధి కోసం కూడా పూజలు చేసినట్లుగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఇలా వివరించారు. ఎమ్మెల్యేతో పైబోయిన రఘు, గురుజు సూరిబాబు, అడ్డగర్ల సూరి, పిడుగు రామ్మోహన్, అడబాల మురళి తదితరులు ఉన్నారు.
భారతదేశంపై పాకిస్తాన్ ముష్కరులు చేసిన దాడికి మరి మన సింధూర సింధూర్ ఆపరేషన్ స్టార్ట్ చేయడం, మన ఆడపడుచులు యొక్క నుదుడు నుదుటి బుట్టుని ఏ రకంగా చెరిపేశారో అదే పేరుతో సింధూర్ ఆపరేషన్ చేసి దాదాపు వంద మంది టెర్రరిస్టులను చంపడమే కాకుండా చాలా విమాన స్థావరాల మీద, కరాచీ నగరాల మీద కూడా మన ప్రతీకార జ్వాలని ఏంటో చూశారు.
లక్కీ కెమెరా వెనక్కి.
మరి ఎలాంటి దొంగ దెబ్బ తీయకుండా భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా భారతదేశ సైన్యానికి, భారతదేశ ప్రధానమంత్రికి పవన్ కళ్యాణ్ గారు ఆశయం మేరకు అన్ని చోట్ల కూడా షణ్ముఖ క్షేత్రాల్లో నిన్నంతా పర్యటన చేయడం జరిగింది. నాతో పాటుగా ఎనమండుగు శాసనసభ్యులు కర్ణాటకలో ఉన్న రెండు షణ్ముఖ క్షేత్రాలని, దాంతోపాటుగా తమిళనాడులో ఉన్న ఆరు షణ్ముఖ క్షేత్రాలని దర్శించుకోవడం, దాదాపు వంద మంది ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి మహిళా మనులు అందరూ వచ్చి మరి భగవంతుడి ఆశీర్వాదం తీసుకుని భారతదేశ క్షేమం కోసం, ఆంధ్ర రాష్ట్ర క్షేమం కోసం మరి ఆ భగవంతుడి ఆశీస్సులు కోరుకుంటూ మరి రక్తపాతం లేని విజయాన్ని భారతదేశానికి అందించడం కోసం మరి మహాశివుడితో పాటుగా అదేవిధంగా షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామితో పాటుగా మా ఎలివేలు పైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని ప్రపంచ శాంతి కోసం, భారతదేశంలో శాంతి నెలకొల్పడం కోసం మరి పాకిస్తాన్ ఎలాంటి దొంగ దెబ్బ తీసినా విజయం మనకు లభించే విధంగా భగవంతుడు కోరుకుని ప్రపంచ శాంతి కోసం ఈ యొక్క ధర్మక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు తిరగడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు తిరుపతి కూడా రావడం జరిగింది. రాబోయే రోజుల్లో వెంకటేశ్వర ఆశీస్సులతో ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, భారతదేశంలో ఎలాంటి జవాను మరణించకూడదని, వారి కుటుంబాలు ఎప్పుడూ అనాథలుగా మిగలకూడదని, మరి నూట నలభై మంది కోట్ల భారతీయులందరూ కూడా ఆకాంక్ష భారతదేశానికి ఎప్పుడు విజయం, ఎప్పుడు కూడా భారతదేశం ఎవరి మీద దండయాత్రకు వెళ్ళలేదు. కానీ పాకిస్తాన్ దుర్బుద్ధితో అనేక సార్లు మన మీద దండయాత్ర చేసి ఓడిపోయిన సందర్భం మనకు తెలుసు. కాబట్టి ప్రపంచ శాంతి కోసం ఈ యాత్రను సాగిస్తూ ఉన్నాం. Thank you, thank you very much.
రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా నియామకం పొందిన తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ బుధవారం సీఎం చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. TDP రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, నిమ్మల రామానాయుడు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్లను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఆయన వెంట పార్టీ శ్రేణులు, TDP రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గొర్రెల శ్రీధర్, జిల్లా కార్యదర్శి వాడపల్లి సుబ్బరాజు, గంధం సతీష్, పరిమిరావు కుమార్, పసలకొండ ఉన్నారు. పుష్పగుచ్చాలు ఇచ్చి వారికి శాలువాలు కప్పి కలవల బాబ్జీ కృతజ్ఞతలు తెలిపారు.
భీమడోలు మండలం సూరపగూడెం సబ్స్టేషన్ సమీపంలోని కోమటిగుంట చెరువులో బుధవారం ముగ్గురు యువకులు మృతి చెందారు. కాలకృత్యాలకు వెళ్లిన ఓ యువకుడు చెరువులో పడగా రక్షించడానికి మరో ముగ్గురు దూకారు. చెరువు గట్టు మీద ఉన్న మిగిలిన మరో యువకుడు గట్టిగా కేకలు వేయడంతో గ్రామస్తులు వచ్చి చెరువులో దూకిన ఒకరిని మాత్రమే రక్షించుకోగలిగారు. మిగిలిన ముగ్గురిని మృత్యువు కాటేసింది. వివరాల్లోకి వెళితే భీమడోలు సీఐ విల్సన్ బాబు ఇచ్చిన సమాచారం మేరకు పెదవేగి మండలం వేగువాడకు చెందిన ఐదుగురు యువకులు భీమడోలు మండలంలో ఒక శుభకార్యానికి వచ్చారు. అది చూసి తిరిగి వెళ్తున్నప్పుడు ఈ ప్రమాదం జరిగింది. ఈ ఐదుగురిలో ఒకరు కాలకృత్యాలకు వెళ్లి చెరువులో పడడంతో మరో ముగ్గురు వారిని రక్షించడానికి చెరువులోకి దిగడం, అందులో ఒకరే బతకడం జరిగింది. మృతి చెందిన వారిలో నేతల అజయ్, నేతల సాగర్, చొక్కా అభిలాష్లు ఉన్నారు. సీఐ విల్సన్ బాబు టీసీసీతో వివరించారు.
భీమడోలు గ్రామంలో ఒక యాక్సిడెంటల్ డ్రౌనింగ్ జరిగింది. ప్రమాదవశాత్తు ముగ్గురు కుర్రాళ్ళ వేగివాడకు చెందిన అజయ్, సాగర్, ప్రవీణ్ వాళ్ళ ముగ్గురు ఆ, ప్రమాదవశాత్తు నీటిలో మునిగి చనిపోవడం జరిగింది. మొత్తం ఐదుగురు కుర్రాళ్ళు పెదలింగంపాడు దగ్గర ఒక ఓడీల ఫంక్షన్కి వచ్చి అక్కడ భోజనం చేసి తిరిగి వెళ్తూ వెళ్తూ టాయిలెట్స్కి వెళ్ళాలన్న ఉద్దేశంతో మంచినీళ్ళ చెరువు దగ్గర ఆ పక్కన ఆగి టాయిలెట్స్కి వెళ్ళి అది వాష్ చేసుకోవడానికి ఒక కుర్రోడు దిగడం, జారిపోవడం, అతను రక్షించడం కోసం ఇంకొక అతను వెళ్ళడం, అట్లాగా వాళ్ళిద్దరిని సేవ్ చేయడానికి మరో ఇద్దరు వెళ్ళడం, ఆ నలుగురు జారిపోతుంటే లోకల్గా ఉన్న వాళ్ళు చూసి ఒక అతన్ని పైకి లాగడం జరిగింది. మిగతా ముగ్గురు కిందకి వెళ్ళిపోయారు. ఇమీడియట్గా మాకు వచ్చిన సమాచారం మేరకు మేము లోకల్ మా ఆఫీసులు మరియు మా లోకల్ పీపుల్ కొంతమందిని తీసుకొని కొన్ని తాళ్ళు అవన్నీ తీసుకుని వెతికించడం జరిగింది. గజీతగాళ్ళని కూడా తీసుకెళ్ళి వెతికించడం జరిగింది. అప్పటికి వాళ్ళు చాలా లోతుగా ఉండడం వల్ల అడుక్కి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ ముగ్గురు ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేస్తే వాళ్ళు చనిపోయినట్లుగా ధృవీకరించారు. వాళ్ళ ఇంక్వెస్ట్ అది తర్వాత ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేస్తున్నాం.
తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ పరిధిలోని ఆరు సంవత్సరాలలోపు పిల్లలకు ఆధార్ కార్డు నమోదుకు నాలుగు సెంటర్లు ఏర్పాటు చేశామని, పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మున్సిపల్ కమిషనర్ యేసుబాబు కోరుతున్నారు. పదకొండవ వార్డు మసీద్ సెంటర్లో, పదిహేనవ వార్డు సవిత్రిపేటలో, పద్దెనిమిదవ వార్డు తాళం ముందూరుపాడులోను, ఇరవై ఎనిమిదవ వార్డు కడకట్ల బీసీ హాస్టల్లో ఆధార్ కార్డు నమోదు కేంద్రాలు పెట్టామని చెప్పారు. ఇంకా పిల్లలకు ఆధార్ కార్డు లేని వారు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని చెప్పారు.
ఇప్పుడు ప్రతి ఒక్కరూ zero to six years anganwadi పిల్ల సెంటర్లో పనిచేసే అంగన్వాడీ సెంటర్లకు పంపే పిల్లలు కానీ, ఇంటి దగ్గర ఉన్న పిల్లలు కానీ, ఎవరైనా కానీ ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించుకోవాలి. అది కంపల్సరీగా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు అనేది ఒక గుర్తింపు కార్డుగా ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా జీరో నుంచి సిక్స్ ఇయర్స్ లోపు పిల్లలందరూ కూడా ఆధార్ గుర్తింపుకి మీరు మనం ఒక ఈ పట్టణంలో నాలుగు సెంటర్లు ఏర్పాటు చేసాం. ఒకటి పదకొండో వార్డు మసీద్ సెంటరు, రెండు పదిహేనో వార్డు సావిత్రిపేట, పద్దెనిమిదో వార్డు తాళముదురుపాడు, ముప్పై రెండో వార్డు బీసీ హాస్టల్ కరకట్ల. ఈ నాలుగు సెంటర్లకి ఆ ఏరియాలో దగ్గరలో ఉన్న పబ్లిక్ అందరూ కూడా పిల్లల్ని తీసుకెళ్ళి ఆధార్ నమోదు చేయించుకోవాల్సిన చేయించుకుని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు అనేది కంపల్సరీ చేశారు కనుక ప్రతి ఒక్కరు ఆధార్ ఉండాలి. అలాగే ఈ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లు కానీ, నేమ్ కరెక్షన్స్ కానీ, చిన్న చిన్న ఏమైనా కరెక్షన్స్ వల్ల ఆధార్లో ఆ సెంటర్లో మనకి ఆధార్ అవ్వకపోతే అది అర్బన్ సంబంధించి అయితే మన మున్సిపాలిటీకి వచ్చి ఈ నేమ్ కరెక్షన్కి అప్లికేషన్ పెట్టుకుని చలానా కడితే ఇమ్మీడియట్గా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ సర్టిఫికేట్ కూడా ఇవ్వడానికి మేము చర్యలు తీసుకుని ఇక్కడ కౌంటర్ కూడా ఏర్పాటు చేసాం. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ అవకాశాన్ని వినియోగించుకుని ఈ నేమ్ కరెక్షన్స్ ఏమన్నా ఉంటే నేమ్ కరెక్షన్స్, అలా ఎటువంటి కరెక్షన్స్ ఉన్నా బర్త్ అండ్ డెత్ కన్ సెక్షన్కి వచ్చి కరెక్షన్ చేయించుకుని ఆధార్ ఎన్రోల్మెంట్ కంపల్సరీ చేయించుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే వాతావరణం కూడా మారుతుంది కనుక మీరు కాసి చల్లార్చిన నీటిని మాత్రమే తాగండి. మీ పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోండి. రోడ్ల మీద, డ్రైన్ల మీద చెత్త వేయకండి. పారిశుద్ధ్య కార్మికులకి తడి పొడి చెత్తను విడదీసి ఇవ్వండి. ఇవన్నీ పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడు మనం ఆరోగ్యవంతంగా ఉంటాం. తర్వాత డెంగ్యూ ఫీవర్ జ్వరాలు వస్తే మీరు బయటికి ఎక్కడికి వెళ్ళిపోకుండా మీ సంబంధిత సచివాలయంలో ఏఎన్ఎం మీ ఇంటికి వస్తుంది, ఆవిడతో చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ రెండు వందల ముప్పై టెస్టులు ఉచితంగా చేస్తారు, తగిన మెడిసిన్స్ ఇస్తారు. అక్కడ క్వాలిఫైడ్ డాక్టర్స్ కూడా ఉన్నారు కనుక ఈ అవకాశాన్ని, ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని వినియోగించుకుని ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతూ.
తాడేపల్లిగూడెం పట్టణం రూరల్ మండలంలోని రైతులందరూ తమ గ్రామాలలో రైతు సేవా కేంద్రాల్లో పచ్చిరొట్ట, మినుములు, పిల్లి పెసర విత్తనాలు అందుబాటులో ఉన్నందున వినియోగించుకోవాలని మండల వ్యవసాయాధికారి ప్రసాద్ తెలిపారు. వేసవిలో రైతుల పచ్చిరొట్ట విత్తనాలను చాలల్లో వేయడం ద్వారా భూసారాన్ని పెంచుకోవడంతో పాటు పశువులకు మేతగా కూడా వినియోగించ ఉపయోగపడతాయన్నారు.
ప్రతి రైతు తప్పనిసరిగా పచ్చిరొట్ట విత్తనాలు వేసుకోవాలని చెప్పి వ్యవసాయ శాఖ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. మనం నాలుగు టన్నులు పిల్లి పెసర, నాలుగు టన్నులు జీలుగా మండలంలో యాభై శాతం రాయితీతో ఇవ్వటం జరిగింది. అలాగే పిఎండిఎస్ కిట్స్ అంటే pre monsoon dry sowing kits, దీంట్లో జీలుగా, పిల్లి పెసర, జనుము మూడు రకాలు కలిపి ఉంటాయి. అవి కూడా మనం ఏపీ సీడ్స్ ద్వారా అందుబాటులో ఉంచడం జరిగింది. రైతులందరూ కావలసిన వారు మీ రైతు సేవా కేంద్రాల్లో సంప్రదించినట్లయితే ఆ పచ్చిరొట్ట విత్తనాలు కూడా వాడుకునే అవకాశం ఉంది. అలాగే ప్రస్తుతం సాయిల్ శాంపిల్స్ అన్నది తీయటం మొదలుపెట్టాం.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను రెండు వేల ఏడు వందల శాంపిల్స్ మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి టార్గెట్గా ఇవ్వటం జరిగింది. అవి వాటికి సంబంధించిన క్యూఆర్ కోడ్స్ కూడా రావటం జరిగింది. శాంపిల్స్ తీస్తూ ఉన్నాం. ఈ శాంపిల్స్ రిజల్ట్స్ని బట్టి ఎక్కడైతే జింకు, జిప్సము అవసరం ఉందో వచ్చే సార్వా సీజన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఇవ్వటానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సాయిల్ హెల్త్ కార్డ్స్ని బట్టే, అంటే ఎక్కడైతే సాయిల్ శాంపిల్స్ తీసామో ఆ సాయిల్ శాంపిల్స్ అనాలిసిస్ చేసి ఆ హెల్త్ కార్డు ఆధారంగానే మనం రాబోయే రోజుల్లో ఈ ఉచితంగా జింకు, జిప్సం అనేది పంపిణీ జరుగుతుంది. ఇంకా ఎవరైనా రైతులు కావాల్సి వస్తే కనుక వాళ్ళకు కూడా శాంపిల్స్ తీసి ఉచితంగా టెస్ట్ చేయించడం జరుగుతుంది.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
అతి తక్కువ ఫీజులతో మానవతా విలువలతో కూడిన అత్యుత్తమ విద్యా బోధనకు శ్రీ సత్యసాయి విద్యాలయం. అర్హత, అనుభవం కల అధ్యాపక సిబ్బంది, ప్రశాంత వాతావరణంలో సువిశాల భవనం, బాల వికాస్ తరగతుల నిర్వహణ, ఐఐటి తరగతుల నిర్వహణ, spoken English and personality development పై ప్రత్యేక తరగతులు, drawing, dance, yoga, games, digital classes లో computer education, R O water facility, auto van facility. సాంస్కృతిక, సాంకేతిక, సామాజిక, క్రీడా రంగాలలో పోటీ ఏదైనా అద్భుత ప్రతిభ మా విద్యార్థుల సొంతం. రెండు వేల ఇరవై ఐదు పదవ తరగతి ఫలితాలలో ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించిన మీసాల దేవకి మరియు అత్యధిక మార్కులు సాధించిన మా విద్యార్థులకు శుభాకాంక్షలు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి శ్రీ సత్యసాయి విద్యాలయం, సత్యసాయి మందిరం దగ్గర, డిఎస్ చెరువు centre, Subbaraopeta, Tadepalligudem. Phone double two double eight double two, cell nine double four zero one eight three seven two seven. Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం Tadepalligudem శేషమహల్ రోడ్ లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. Cranberries, cherries, prunes, blueberry, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, macadamia, Brazil nuts, hazel nuts, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, అక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell double nine four eight seven four double three seven nine.
Lalitha hospital
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha M B B S M S O B G
DMAS fellow A R T.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi M B B S M S ortho trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు P R P treatment, emergency and accident care, I C U, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, ఇరవై నాలుగు గంటల pharmacy, lab, X-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number zero double eight one eight triple two five three six, cell nine one two one seven five four five nine five.
All India Road Transport Workers Federation అఖిల భారత అధ్యక్షులు నేపాల్ దేవ్ భట్టాచార్య సంతాప సభను తాడేపల్లిగూడెం పట్టణ సిఐటియు కమిటీ ఆధ్వర్యంలో జవాది సీను అధ్యక్షతన నిర్వహించారు. ఈ సంతాప సభకు సిఐటియు జిల్లా కార్యదర్శి కరి నాగేశ్వరరావు హాజరై నేపాల్ దేవ్ భట్టాచార్య శ్రామిక వర్గ విప్లవం కోసం, సమ సమాజం కోసం, సోషలిస్ట్ వ్యవస్థాపక సాధనకు తన జీవితాన్ని అంకితం చేశారన్నారు. పట్టణ సిఐటియు కమిటీ నాయకులు, అధ్యక్ష కార్యదర్శులు జవాది శ్రీను, కరెడ్ల రామకృష్ణ, పబ్బాని సురేష్, అలిగి వేణు, ఎడవల్లి వెంకటదుర్గారావు తదితరులు పాల్గొని భట్టాచార్య చిత్రపటం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. తాడేపల్లిగూడెం రూరల్ మండలంలోని అన్ని గ్రామాల్లోనూ ఉపాధి హామీ పనులను చేయిస్తున్నట్లుగా ఎంపీడీఓ విశ్వనాథ్ తెలిపారు. మంచినీటి చెరువులు, పంట కాలువలు, పంట చెరువుల తవ్వకాలను ఉపాధి హామీ పథకంలో పెట్టి శ్రామికులకు ఉపాధి కల్పిస్తున్నట్లుగా ఇలా వివరించారు. తాడేపల్లిగూడెం పట్టణం పరిసర ప్రాంతాల్లో బుధవారం గంటసేపు గట్టిగా వర్షం కొట్టింది. దాంతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. గత కొద్ది రోజులుగా భానుడి ప్రతాపానికి అల్లాడిపోతున్న ప్రజలకు బుధవారం కురిసిన వర్షంతో ఉపశమనం పొందారు. గంటసేపు వర్షం కురిసినప్పటికీ కొన్ని చోట్ల రోడ్ల మీద నీరు నిలిచిపోయింది. వ్యాపారాలు నిలిచిపోయాయి. వాతావరణ శాఖ ముందుగానే బుధ, గురువారాలు రెండు రోజులు కూడా వర్షాలు పడతాయని సూచించింది.
గణపురం మండలంలోని కాశీపాడు, అప్పన్నపేట గ్రామాల్లో జరుగుతున్న జాతీయ ఉపాధి హామీ పథకం పనుల వద్దకు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కళింగ లక్ష్మణరావు బుధవారం వెళ్లారు. శ్రామికులతో మాట్లాడారు. ఆయనతో పాటు గణపురం మండలం సిఐటియు అధ్యక్షులు పెంటారావు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు దిద్దే నాగేశ్వరరావులు ఉన్నారు. కూలీలకు రోజు వేతనం ఏడు వందల రూపాయలు ఉండాలని, రెండు వందల పని దినాలు కల్పించాలని, జాతీయ ఉపాధి హామీ పథకానికి బడ్జెట్లో నిధులు ఎక్కువ కేటాయించాలని కోరారు. కూలీలను ఈ నెల ఇరవైన తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
ఈ నెల ఇరవై తేదీన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మిక హక్కుల కోసం లేబర్ కోడ్లు రద్దు చేశారు. దానికన్నా లేబ నాలుగు కోడ్లుగా విభజించారు. వీటన్ని కోసం కార్మిక కనీస వేతనాలు ఎన్నింటి కోసం దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. దానిలో భాగంగా వ్యవసాయ కార్మిక సంఘం కూడా మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులందరూ కూడా సమ్మెలో పాల్గొంటారు. ఎందుకంటే ఉపాధి కూలి చట్టం వచ్చింది. ఉపాధి కార్మికులందరికీ వంద రోజులు పని కల్పించాలి, కనీస వేతనం ఇవ్వాలని. కానీ ఇప్పటికి కూడా ఇంప్లిమెంట్ ఇరవై సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికి కూడా కనీస వేతనానికి సంబంధించి కానీ, పని దినాలకు సంబంధించి కానీ, మెడికల్ కిట్, అదే మంచి మంచినీళ్ళకి సంబంధించి ఫస్ట్ ఎయిడ్ ఇవన్నీ కూడా ప్రభుత్వం తొలగిస్తూ ఉన్నారు. కాబట్టి కార్మిక కర్షకులు దేశవ్యాప్తంగా జరిగే ఈ సమ్మెలో కూడా వ్యవసాయ కార్మిక సంఘం తరపున మొత్తం ఉపాధి కూలీలు కూడా కార్మికులు, వ్యవసాయ కార్మికులు అలాగే మొత్తం అందరూ కూడా పాల్గొంటారు. కాబట్టి దేశవ్యాప్తంగా జరిగే ఈ సమ్మె అందరూ కూడా జయప్రదం చేయాలని కోరుచున్నాం.
తాడేపూడి శాఖ గ్రంథాలయంలో జరుగుతున్న వేసవి శిక్షణా శిబిరంలో రీసోర్స్ పర్సన్స్ విద్యార్థులకు ప్రాపంచిక జ్ఞానాన్ని బోధించారు. వేసవి సెలవుల్లో పిల్లలు సెల్ ఫోన్లకు, టీవీలకు దూరంగా ఉంచుతూ వారిలో జ్ఞాన జిజ్ఞాస పెంపొందించడానికి రీసోర్స్ పర్సన్లతో పుస్తక పఠనం, నీతి కథలు, కథలు సొంతంగా చెప్పడం, ఇంగ్లీష్ గ్రామర్, గణితం, జనరల్ నాలెడ్జ్ వంటివి బోధిస్తూ విద్యార్థులను ఆకర్షిస్తున్నారు. గ్రంథపాలకులు వానపల్లి శ్రీనివాసరావు నిర్వహణలో రీసోర్స్ పర్సన్స్గా ప్రతి వీరాస్వామి, జనార్దన్ రావు, గరికపాటి బాపయ్య శర్మ, శ్రీదేవి, నాగేంద్ర కుమార్ తదితరులు స్వచ్ఛందంగా జ్ఞానబోధన చేస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే వంటివి గురించి వివరంగా బోధించారు.
గవర్నమెంట్ లైబ్రరీలో ఈ ప్రతి ఏటా నిర్వహించే వేసవి విజ్ఞాన తరగతుల్ని ఈ సంవత్సరం కూడా మొన్న ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి జూన్ ఆరో తారీఖు వరకు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా తాడేపల్లిలో ఉండే ప్రథమ శ్రేణి గ్రంథాలయంలో కూడా జూ మొన్న ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి రేపు జూన్ ఆరో తారీఖు వరకు ఈ వేసవి విజ్ఞాన తరగతులు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా మన ఇక్కడ రిసోర్స్ పర్సన్స్గా ఉన్నటువంటి పత్తి వీరాస్వామి గారు, అలా జనార్దన్ మాస్టారు, అలాగే కృష్ణారావు గారు, శ్రీదేవి, కోపల్లి శ్రీనివాసు, నేను, మేమందరూ కూడా రిసోర్స్ పర్సన్గా ప్రతిరోజు ఇక్కడ క్లాసులు నిర్వహిస్తున్నాం. ఈరోజు వీరాస్వామి మాస్టారు ఈ చిన్నపిల్లలకి అనేకమైన ఆటలు, అలాగే నేను ఇవాళ ముఖ్యంగా మన దేశంలో జరిగే రెండు జెండా పండుగలు ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు, వాటి ప్రాముఖ్యత, వాటి మధ్య ఉండే భేదాన్ని వివరంగా చెప్పడం జరిగింది. కృష్ణారావు గారు ఇంగ్లీష్ సంబంధించిన ఫండమెంటల్స్ చెప్పారు. ఈ కార్యక్రమం అన్నింటినీ పర్యవేక్షిస్తున్నటువంటి మన ప్రథమ శ్రేణి గ్రంథాలయ గ్రంథాలయాధికారి శ్రీనివాసరావు గారు ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండులోకి క్లాసెస్ని ఆయన దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.
ఈ వేసవి శిక్షణ శిబిరాల గురించి ప్రతి సంవత్సరం కూడా మా ప్రభుత్వ ఆదేశ ప్రకారంగా మనకి ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ముప్ప జరుగుతున్నవి వేసవి శిక్షణ శిబిరాలు. ఈ Tadepalligudem ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయంలో ఈ వేసవి శిక్షణ శిబిరాలు జరుగుతున్నాయి. తాడేపల్లిగూడెంలో విద్యార్థులు ప్రతి స్కూల్ నుంచి విద్యార్థులు అందరూ కూడా పాల్గొని ఈ వేసవి శిక్షణ శిబిరాలని వస్తున్నారు. వీళ్ళు ఇంకా ఈ తాడేపల్లిగూడెంలో ఇంకా చాలామంది స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా రావాలి. ప్రతి స్కూల్లో చెప్పలేని పాఠాలు ఈ శాఖా గ్రంథాలయంలో అనేక విషయాలు మా రీసోర్స్ పర్సన్స్ చెప్తున్నారు. వీళ్ళకి వీళ్ళు చెప్పిన వల్ల అనేక విషయాలు ఈ పిల్లలకి విద్యార్థులకి చాలా అవగాహన చేసుకొని మంచి అభివృద్ధి జరుగుతారు.
పెంటపాడు మండలం దర్శపరి గ్రామంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో వైశాఖ పౌర్ణమి సందర్భంగా సోమవారం సాయంత్రం కళ్యాణ మహోత్సవాలు వేడుకగా జరిగాయి. దర్శపల్లి గ్రామానికి చెందిన కోడే సూర్యచంద్రరావు సత్యవతి దంపతులు పీటల మీద కూర్చుని స్వామివారికి కళ్యాణం జరిపించారు. గ్రామ ప్రజలు విశేషంగా పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. కళ్యాణం అనంతరం ప్రసాద వితరణ జరిగింది. కార్యక్రమంలో హరే శ్రీనివాస భజన సమాజం వారు సేవలందించారు. మంగళవారం గరుడ వాహనంపై స్వామివారిని ఊరేగించారు. ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తాడేపల్లిగూడెం రూరల్ మండలం అప్పారావుపేట, మాధవరం గ్రామాల్లో జరుగుతున్న జాతీయ ఉపాధి హామీ పథకం పనులను వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు కండెల్లి సోమరాజు ఆధ్వర్యంలో పర్యటించారు. కూలీలతో పని ప్రదేశంలో కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ నెల ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మెలో ఉపాధి కూలీలు కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో బుర్రా కనకదుర్గ, కంకిపాటి రామారావు, పెరుమాళ దుర్గాప్రసాద్, రామాంజనేయులు, మిద్దే ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. స్థానిక ఏలూరు రోడ్లోని మాజీ ఎమ్మెల్యే ఈలి నాని ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సిద్ధి బుద్ధి సమేత వినాయకుడి గుడిలో బుధవారం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఆలయ అర్చకులు ర్యాలీ రామకృష్ణ శర్మ బ్రహ్మత్వంలో పూజలు జరిగాయి. పరిసర ప్రాంత భక్తులు ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రసాదాన్ని స్వీకరించారు.
స్పదం మానశృణ్వన్ ప్రణాంగమంత్రపుష్పం ఓం. బుధవారం పురస్కరించుకుని భక్తులందరి గోత్రనామాలతోటి కూడా మేము చాలా వైభవంగా పంచామృత అభిషేకములు, అలాగే సహస్రనామాలతోటి కూడా గరిక పూజ కార్యక్రమాలు అన్నీ కూడా చాలా వైభవపేతంగా జరిగాయి. అలాగే సంకష్టహర చతుర్థి వంద లీటర్ల ఆవు పాలతోటి భక్తులందరి గోత్రనామాలతోటి కూడా మేము శుక్రవారం పదహారవ తారీఖు శుక్రవారం రావడం జరిగింది. చాలా విశేషం. ఏ పనులు అనుకున్నా అవుతున్నాయి. వివాహం కానీ, సంతానం కానీ, ఆరోగ్యం కానీ, మనశ్శాంతి, నూతన గృహం ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి, అలాగే పిల్లలు మంచి చదువులో రాణించాలనుకున్న వారికి వెంటనే ఈ పనులన్నీ కూడా నెరవేరుతున్నాయి. ఒకే శిల మీద ఉన్న విగ్రహం వలన సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి ఒకే శిల మీద ఉండడం వల్ల వెంటనే పనులన్నీ కూడా భక్తులందరికీ నెరవేరినాయని వాళ్ళు మళ్ళీ వచ్చి మాకు మొక్కులు తీర్చుకుని మాకు ఆ పనులు అయ్యాయని చెప్పడం కూడా జరుగుతోంది. కావున ప్రతి భక్తులకి తెలియజేసుకునేది, మన తాడేపల్లిగూడెంలో ఇంత సుందరమైనటువంటి విగ్రహం ఉండడం, ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకున్న భక్తులకు పనులన్నీ అవడం కూడా జరుగుతోంది. ఈలి నాని గారు ఆధ్వర్యంలో ఈ పూజలన్నీ కూడా చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం.
తాడేపల్లిగూడెం పట్టణంలోని ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వార్డులో జరుగుతున్న వెక్టార్ కంట్రోల్ హైజీన్ కార్యక్రమాలు అమలు తీరును తాడేపల్లిగూడెం మలేరియా సబ్ యూనిట్ అధికారి వైవి లక్ష్మణరావు బుధవారం పరిశీలించారు. ప్రజారోగ్య రక్షణ కోసం సిబ్బందికి పలు సూచనలు చేశారు. దోమలు వృద్ధి చెందే ప్రాంతాలను ఎలా గుర్తించాలి, ఎలా నిర్వీర్యం చేయాలనేది సిబ్బందికి సూచించారు. జ్వరాలకు సంబంధించిన ప్రాథమిక నిర్ధారణ పరీక్షలు పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో ఉన్నాయని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఆరోగ్య కార్యకర్తలు రాజేశ్వరి, కృపమ్మ, జ్యోతి, దుర్గాదేవి, ఆశా కార్యకర్తలు స్వప్న, లక్ష్మీ, స్వాతి, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈనాటి వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.